రాయలసీమ పార్టీలను ఆంధ్ర నుంచి తరిమి కొడతామని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేపకాయల రాజేంద్ర అన్నారు. భద్రాచలం డివిజన్తో కలిపి ఉభయ గోదావరి జిల్లాలతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని పిలుపునిచ్చారు. ఏలూరులో తన నామినేషన్ పత్రాన్ని రిటర్నింగ్ అధికారి వెట్రి సెల్వీకి ఆయన అందజేశారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అధినేత చంద్రబాబు వైఖరిని నిరసిస్తున్నామని రాజేంద్ర అన్నారు. పెద్దల సభను చంద్రబాబు రాజకీయ పునరావాస కేంద్రంగా మారుస్తున్నారంటున్న ఎమ్మెల్సీ అభ్యర్థి పేపకాయల రాజేంద్రతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు నేటి నుంచి నామినేషన్ల పర్వం మొదలైంది. తొలి నామినేషన్ కూడా కాకినాడకు చెందినటువంటి పేపకాయల రాజేంద్ర ఆయన నామినేషన్ పత్రాన్ని రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి ఏలూరులో అందజేశారు. ప్రస్తుతం ఆయన ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, మరి దాదాపు ఇప్పటికే మీరు ప్రచారం కూడా చేసుకుంటున్నారు, ఎలా ఉంది ప్రజల నుంచి, గ్రాడ్యుయేట్స్ పట్ట ప్రధానంగా పట్టభద్రుల నుంచి ఏ విధంగా ఉంది స్పందన?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఇది నేను నాలుగవసారి ఉభయ గోదావరి పట్టభద్రుల నియోజకవర్గానికి నామినేషన్ వేయడం. మాకు ఒక ఆర్గనైజేషన్ ఉందండి, గోదావరి ప్రత్యేక రాష్ట్ర సాధన సమితి అని. ఉభయ గోదావరి జిల్లాలు మరియు భద్రాచలం డివిజన్ కలిపి ఒక సెపరేట్ స్టేట్హుడ్ కావాలని we are fighting for it, we are demanding for it since last two and half decades. ఆ భావజాల వ్యాప్తిని, ఆ ఉద్యమాన్ని, ఆ రాజకీయ పోరాటాన్ని ఏకకాలంలో ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఆ భావజాల వ్యాప్తి కొరకు ఈ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నిక పరిధి మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఆ గోదావరి రాష్ట్ర భౌగోళిక స్వరూపం అదే అవడం వల్ల ఆ స్థాయిలో ఇది మాకు ప్రజల్లో మా విషయాన్ని, మా ఉద్యమ ధ్యేయాన్ని తీసుకెళ్ళడానికి ఉపకరిస్తుందని ఈ వేదికని వినియోగించుకుంటూ మేము ప్రత్యేక గోదావరి రాష్ట్ర భావజాలాన్ని గత మూడు పర్యాయములు ఎన్నికల్లో పోటీ చేసి వారి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఈసారి మాత్రం ఏంటంటే గతంలో మేము చైతన్యపరచడమే, గెలిపే ధ్యేయం కాకుండా చైతన్యపరచడమే ఆశయంగా పోటీ చేసి ఉన్నాం. ఈసారి మాత్రం చైతన్యపరచడమే ఆశయం, గెలిపే ధ్యేయం. ఇంచుమించు మేము టార్గెట్ చేసేది ప్రస్తుతానికి ఎన్నికల రాజకీయం అనేది ఎన్నికల రాజకీయంగానే వెళ్ళదలుచుకుని ఎక్కడైతే ఇప్పుడు మూడు లక్షల దాదాపు ఇరవై వేల మంది ఓటర్లు ఉన్నారో నాలుగు వందల నలభై పోలింగ్ స్టేషన్లో చొరబడతాం. నాలుగు మూడు లక్షల ఇరవై వేల మంది ఓటర్ల మనసుల్లోకి కూడా మేము ప్రవేశిస్తాం, వాళ్ళ మద్దతు స్వీకరిస్తాం, తప్పకుండా ఘన విజయం సాధిస్తాం. గోదావరి రాష్ట్రం గురించి, ఈ డిమాండ్ గురించి, ఈ భావజాలం గురించి, ఈ ఉద్యమం గురించి యావత్ దేశం మమ్మల్ని ఆకర్షించేలా ఈసారి తప్పకుండా ఎన్నికల వ్యూహంతో వెళ్తున్నాం. డెఫినెట్గా ఇది ఒక ఉద్యమం అవుతుంది. ఏనాటికైనా గోదావరి రాష్ట్రం సాకారం అవుతుంది. బరాబర్ బరాబర్ ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర, గోదావరి, దక్షిణాంధ్ర, రాయలసీమ అనే నాలుగు ప్రాంతాలు భవిష్యత్తులో నాలుగు రాష్ట్రాలు. మేము తరిమేస్తాం ఆ రెండు పార్టీల్ని, ఆ రెండు రాయలసీమ పార్టీల్ని కోస్తాంధ్ర పొలిమేర్ల వరకు రాజకీయంగా తరిమేస్తాం. వాళ్ళ గుత్తాధిపత్యం నశించాలి. మా ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద రాజ్యాధికారం ఉందని చంద్రబాబు నాయుడు దుర్వినియోగం చేసి దాడి చేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రాజ్యాధికారం ఉందని దుర్వినియోగం చేసి మా రఘురామకృష్ణ రాజు గారిని దాడి చేశారు. ఈ రెండు సంఘటనలు మా ఆత్మాభిమానం మీద దాడిగానే మేము భావిస్తాం. మా ఉభయగోదావరి సమాజ ఆత్మగౌరవ పరిరక్షణకు, అస్తిత్వానికి మా ఈ పోరాటాన్ని, మా ఈ వేదికని నిరంతరం నిత్య ప్రతిపక్షంగా వెంటాడుతాం, వేటాడుతాం రాజకీయంగా. మా
ఇదే గోదావరి జిల్లాలకు చెందినటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మీరు చెప్తున్న డిమాండ్లన్నీ కూడా మంచివే. మరి ఆయన దృష్టికి ఏనాడని తీసుకెళ్లారా? ఆయన స్పందన ఏ విధంగా ఉంటుంది?
పవన్ కళ్యాణ్ జాతీయ నాయకుడండి, జనసేన జాతీయ పార్టీ. వారి మద్దతు లేకుండా రాష్ట్రాల ఏర్పాటు అన్నది జరగదు. ఎక్కడ రాష్ట్ర డిమాండ్ వచ్చినా జరగాల్సింది కేంద్ర స్థాయిలోనే. అసలు ముందు ఈ భావజాలానికి ప్రజల మద్దతు మేము పొందితే పవన్ కళ్యాణ్ మద్దతు, ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి మాకు. ఇంకా అందులో సందేహం లేదు. చిరంజీవి గారి ఆశీస్సులు కూడా ఉన్నాయి. నేను ప్రజారాజ్యం పార్టీకి వర్క్ చేయను నేను, అందువల్ల ఆయనతోటి కూడా నాకు ర్యాపో ఉంది. అందువల్ల రెండు జిల్లాల్లో కూడా నాలుగోసారి నాలుగోసారి పోటీ చేయడం వల్ల నాకు ముఖ్యులందరితోటి కూడా, ఎందుకంటే పోటీ చేసిన ప్రతి ఒక్కళ్ళు నాకు పరిచయస్తులే, అందరూ ముఖ్యులే.
మరి ఈరోజు కూటమి తరపున పేరాబత్తుల రాజశేఖర్ పోటీ చేస్తున్నారు. ఆయనకి జనసేన కూడా మద్దతు పలుకుతుంది. రాజకీయంగా ఈ ఎన్నికలు ఏ విధంగా చూడాలనుకోవచ్చు? రాజకీయ పార్టీతో మీరు తలబడుతున్నారు, వైసీపీ ఏమో బాయ్కాట్ చేసింది, ఎన్నికలు ఎలా ఉండబోతుంది?
అసలు రాజకీయాలకి సంబంధం లేని ఎన్నికండి ఇది, పెద్దల సభ ఇది. వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా పోటీ చేయట్లేదు, వారికి మా అభినందనలు. వీరు కూడా అంతటి ఉన్నత ఆదర్శాన్ని అవలంబించాలి. ఎందుకంటే పెద్దల సభ అంటే దానికి చతుర్ముఖ పారాయణ ప్రసిద్ధతకో లేకపోతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు పెంపక ప్రచారానికో కాదు పెద్దల సభ. పెద్దల సభ అన్నది మీకు ప్రభుత్వంలో ఉన్న, అధికారంలో ఉన్న వాళ్ళు నిర్లక్ష్యం చేసిన వర్గాలకి వాళ్ళ తరపున గొంతై, నిత్య ప్రతిపక్షవాదై, ఉద్యమవాదై ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికి రాజకీయేతర వ్యక్తులు చట్టసభలకు, శాసన మండలికి ప్రాతినిధ్యం పొందాలి. ఆ సాంప్రదాయాన్ని పాటించని చంద్రబాబు నాయుడు గారి పట్ల మా నిరసన తెలియపరుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ పట్ల మా నిరసన తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మేము తెలుగుదేశం పార్టీని ప్రశ్నిస్తున్నాం. అనేక మంది విద్యావంతులు ఉన్నారు, అనేక మంది మేధావులు ఉన్నారు. మీ పార్టీకి సర్వం అర్పించి వాళ్ళని నిర్లక్ష్యం చేసి ఇది రాజకీయ పునరావాస కేంద్రం చేయాల్సిన అవసరం ఏమి వచ్చింది శాసన మండలిని? ఏం మేధావులు మేధావులు లేరా? విద్యావంతులు లేరా? అనేక మంది ఉన్నారు. పోతుల విశ్వం గారు ఉన్నారు మీ దగ్గర, నుసుందేవ విశ్వనాథం గారు ఉన్నారు, ఇంకా అనేక మంది విద్యావంతులు ఉన్నారు. వాళ్ళు ఎవరికి అవకాశం ఇవ్వచ్చు కదా.
కానీ కేవలం రాజకీయ పరంగా ఈ పదవిని తీసుకుని దీనికి రాజకీయ రంగు పులమడం అంత మంచి సాంప్రదాయం కాదు. అంత సీనియర్ లీడర్కి అది ప్రజాస్వామిక స్ఫూర్తి కాదు. స్ఫూర్తికి విరుద్ధం.
ఈరోజు గోదావరి జిల్లాలో మూడు లక్షల మంది పట్టభద్రుల ఓటర్లు ఉన్నారు. దాదాపు అత్యధిక శాతం మంది విదేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగ ఉపాధి ఎత్తుక్కోవాల్సిన దుస్థితి ఉంది గోదావరి జిల్లాలో కూడా. మరి ఇటువంటి మార్పులకు మీరు హామీ ఇవ్వబోతున్నారు మీ మేనిఫెస్టో ద్వారా?
గోదావరి రాష్ట్ర సాధన అనే ఉద్యమం ఎంత బలపడితే ఈ ప్రాంత అభివృద్ధికి అవసరాలు తీర్చడానికి బార్గెనింగ్ కెపాసిటీ ఎంత బలపడుతుంది. రాష్ట్రమైనా ఇవ్వండి, అభివృద్ధి అయినా ఇవ్వండి, రాష్ట్రమైనా ఇవ్వండి, మా సమస్యలైనా పరిష్కరించండి అని ఒక అద్భుతమైన శక్తివంతమైన రాజకీయ శక్తిగా గోదావరి ప్రత్యేక రాష్ట్ర సమితి ఆవిర్భవిస్తే దాని మాటకు విలువ ఉంటుంది, బార్గెనింగ్ కెపాసిటీ ఉంటుంది, ఈ సమాజాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక రక్షణ కవచంగా నిలుస్తుంది.
రైట్, అది చూస్తున్నాం కదంటే గోదావరి జిల్లాలో ప్రత్యేక రాష్ట్రం అనేది కనుక ఏర్పడితే ఖచ్చితంగా గోదావరి జిల్లాలో ఉన్న సమస్యలు పరిష్కరించడంతో పాటు ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఆ విధంగా రాజకీయాలకు ప్రమేయం లేకుండా పెద్దల సభ ఎన్నికలు జరగాలి. ఈ ఎన్నికల్లో తనకు మద్దతు ఇవ్వాలంటూ కూడా పేపకాయల రాజేంద్ర స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru కలెక్టరేట్ నుండి.